హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మన బ్లాగ్స్కి అయితే స్వాగతం గైస్. అలాగే మనమైతే ఇవాళ వీడియో వచ్చేసి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది గైస్. ఇది ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ కనిపించే ఫ్లవర్ అయితే ఉంది కదా, ఇది మామూలుగా అయితే ఇక్కడ తీగ, ఈ తీగకైతే ఈ పువ్వులు అయితే కాస్తాయి గైస్. వీటిని అయితే ఏమంటారో కూడా మనకు తెలియదు, బట్ మన వాళ్ళ కోసం, మన సబ్స్క్రైబర్ల కోసం అయితే చూపిద్దామని అయితే వీడియో తీసా గైస్. ఇక్కడ వీడియో తీస్తున్నప్పుడు ఇది నాకు గమనించింది అయితే ఇక్కడ ఆకులు ఉంటాయి కదా, ఈ ఆకులు అనేది లవ్ షేప్లో ఉండి అలాగే ఇక్కడ కనిపిస్తుంది కదా చిన్న చిన్న మొగ్గలు, దాంట్లో అయితే ఈ ఫ్లవర్లు అయితే వచ్చాయి గైస్. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది గైస్. మీరు కూడా మీకు కూడా ఇది నచ్చుతుంది అనుకుంటున్నా గైస్. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే దీని పేరు ఏంటో తెలిస్తే కనుక కామెంట్ చేయండి గైస్, ఎంతమంది చెప్తారో చూద్దాం. అలాగే నేను ప్రతి దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అంటున్నా కదా గైస్. వీటన్నిటి కోసం నేనైతే మళ్ళీ ఒక వీడియో అయితే చేస్తా గైస్. ఆ వీడియోలో అన్నిటి గురించి అయితే మళ్ళీ ప్లేయర్ పేర్లు అయితే చెప్తా. ఇప్పుడు అన్నిటి గురించి వీడియోస్ చేస్తున్నా కదా, మళ్ళీ తర్వాత అన్నిటి మీద కలిపి ఒక వీడియో చేస్తా గైస్. అప్పుడు కనుక మీకు నచ్చుతుంది అనుకున్నా, ఓకేనా. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు గైస్ చాలామంది, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి గైస్. దీనిలో మీకు చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది చూసుంటారు. ఎక్కడైనా గోడలకు కానీ చెట్లకు కానీ అల్లుకొని ఉంటుంది తీగ, ఎక్కువగా అయితే గోడలకు అయితే అల్లుకొని ఉంటుంది గైస్. ఈ చెట్టు పేరు ఏంటంటారో కామెంట్ అయితే చేయండి. చాలామంది మన ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, బట్ ఒక్క లైక్ చేయండి గైస్, ఒకే ఒక లైక్ చేయండి. ఛానల్ అయితే మంచిగా అయితే మనమైతే రీచ్ అయితే వస్తున్నాం. డైలీ టూ వీడియోస్ అయితే పెడదాం అనుకుంటున్నా, కొంచెం ఈరోజు ఒక్కరోజు అడ్జస్ట్ కండి ఒక వీడియోతో. రేపు నుంచి డైలీ అయితే రెండు వీడియోలు అయితే వస్తాయి గైస్. షార్ట్ వీడియోస్ కూడా పెట్టడానికి ట్రై చేస్తా. షార్ట్ వీడియోస్ పెట్టి ట్యాగ్ చేయడానికి అయితే మనకైతే కుదరదు, అందుకని షార్ట్ వీడియోస్ కూడా అప్పుడప్పుడు పెడతా. కానీ డైలీ ఫుల్ వీడియోస్ రెండు అయితే పెట్టడానికి అయితే ట్రై చేస్తా గైస్. మీరు అయితే చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, బాగానే కామెంట్లు కూడా చేస్తున్నారు. మీ అందరి కామెంట్స్కి అయితే నేను రిప్లై ఇస్తాను, ఎవరి కామెంట్ కరెక్ట్ అనేది కూడా తర్వాత ఒక వీడియో చేసి. అలాగే వీడియో చివరిలో కూడా వెళ్తూ వెళ్తూ ఒక లైక్ చేయండి గైస్. చూడకపోయిన వాళ్ళు ఎవరైనా చూడండి. మళ్ళీ ఒక మంచి వీడియోలో మళ్ళీ.